అందరికీ నమస్కారం. నా పేరు కోనపరెడ్డి Lakshmi Kiran. ఎలక్షన్ ముందు ఆంధ్రప్రదేశ్ అప్పు 14 లక్షల కోట్లని చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేశారు. అలాంటి టైంలోనే సూపర్ సిక్స్ అమలు చేస్తామని కూడా ప్రచారం చేశారు. ఎలా అమలు చేస్తారంటే మాకు సంపద సృష్టించడం తెలుసు, ఎలా సంక్షేమ పథకాలు అమలు చేయాలో తెలుసు అన్నట్లు మాట్లాడారు. ఆ టైంలో లోకేష్ గారు కూడా ఏమన్నారు ఒకసారి వినండి.
ఇచ్చిన ప్రతి హామీకి క్యాల్కులేషన్ చేసి ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకున్న, ప్రాజెక్ట్ వ్యూ ఏంటి, ఎలా అమలు చేయాలో తెలుసుకున్న తర్వాత నేను హామీ ఇచ్చాను. ప్రజలు ఒకవేళ నేను చేయకపోతే ఇదే కాలర్ పట్టుకుని నిలదీసే హక్కు కూడా కల్పించాను.
సంక్షేమ పథకాలు అమలు చేయకపోతే లోకేష్ గారి కాలర్ పట్టుకుని క్వశ్చన్ చేయొచ్చంట, అలా అని చెప్పారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అప్పు 14 లక్షల కోట్లు అన్నారు. కానీ ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బడ్జెట్ సమావేశాల్లో ఆంధ్రప్రదేశ్ అప్పు 6 లక్షల కోట్లు అన్నట్టు చెప్పారు. పోనీ ఎంత వేసుకున్నా 10 లక్షల కోట్లు అయితే దాటట్లేదు. అలాంటి టైంలో సూపర్ సిక్స్ అమలు చేయొచ్చుగా. అంటే వీళ్ళు సూపర్ సిక్స్ హామీ ఇచ్చే టైంకి ఆంధ్రప్రదేశ్ అప్పు 14 లక్షల కోట్లు అన్నారు. కానీ నిజానికి 10 లక్షల కోట్లు కూడా దాటట్లేదు. అంటే అప్పు తగ్గింది, అంటే వాళ్ళ లెక్కల ప్రకారం. అయినా ఇప్పుడు సూపర్ సిక్స్ అమలు చెయ్యమని చెప్పట్లా, అలా అని చేస్తాం ఖచ్చితంగా చేస్తాం అని చెప్పట్లా. ఎప్పుడు చేస్తారు అనేది టైం లిమిట్ లేదు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ డబ్బు ఇస్తుంది, దాన్ని సంక్షేమ పథకాలకు మళ్లించలేము అంటున్నారు. అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే ఆ డబ్బుతోనే సంక్షేమ పథకాలు ఇస్తారని ప్లాన్ చేసుకున్నారా? అంటే ఇప్పుడు వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, సంక్షేమ పథకాలకి ఇవ్వమంటున్నారు. అంటే సంక్షేమ పథకాలకి ఇస్తారా ఎవరా? అంటే సంక్షేమ పథకాలు అమలు చేస్తారా లేరా? ఇవ్వము అని ఖచ్చితంగా చెప్పలేదు ఇంతవరకు. కానీ ఇస్తాం ఖచ్చితంగా ఈ టైం నుండి ఇస్తామని కూడా చెప్పట్లేదుగా. మరి గవర్నమెంట్లోకి వచ్చి నియర్లీ 8 మంత్స్ అయిపోతుంది. మరి ఇంకా సంక్షేమ పథకాలు ఎప్పుడు ఇస్తారు? ఇంకో విషయం ఏంటంటే ప్రజలందరూ కూడా ఇప్పుడు నేను మాట్లాడే పాయింట్ కూడా ఏంటి, సంక్షేమ పథకాలు మనకు అవసరమా కాదా దీని గురించి కాదు, వాళ్ళు ఇస్తానని ఎందుకు ఇవ్వట్లేదని. ఇప్పుడు చాలా మంది నన్ను క్వశ్చన్ చేస్తున్నారు, నీకేమి సంక్షేమ పథకాలు ఉచితాలు నీకు అవసరం లేదు కదా, నీకెందుకు మాట్లాడుతావు అన్నట్టు మాట్లాడారు నాతో మామూలుగా డిస్కస్ చేసినప్పుడు. అంటే నేను అనేది ఏంటి, వాళ్ళ అబద్ధాలు ఎందుకు చెప్తున్నారు, ఆ అబద్ధాలను మనం ఎందుకు సపోర్ట్ చేస్తున్నాం అని మాట్లాడుతున్నాను. నేను సంక్షేమ పథకాల గురించే మాట్లాడుతున్నా, కానీ దాని వెనక ఉన్న అబద్ధాల గురించి మాట్లాడుతున్నా. ఇప్పుడు అధికారంలోకి వచ్చేటప్పుడు మేము సంక్షేమ పథకాలు ఇవ్వం, మేము అభివృద్ధి మీద ధ్యాస పెడతాం అని నిజాయితీగా చెప్పుకుని రావచ్చు కదా. ఇలా అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేసి అధికారంలోకి రావాల్సిన అవసరం ఉందా? నేను ఆ అబద్ధాల గురించి మాట్లాడుతున్నా. టీడీపీ వాళ్ళు కూడా ఈ అబద్ధాలని ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నారు అంటే, అవును మా నాయకులు అబద్ధం చెప్పారు, అలా చెప్పడం తప్పు అని టీడీపీ వాళ్ళు ఎందుకు అనుకోవట్లేదు? ఇప్పుడు జనసేన వాళ్ళు కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు, ప్రశ్నించడానికే పార్టీ పెట్టా అన్నట్టు అంటారు. ఇప్పుడు కానీ ఏ మీటింగ్లో చూసినా ఎక్కడ చూసినా లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారిని పొగడేస్తుంటారు. పొగడతం తప్పు కాదు. అంటే ఈ పథకాలు ఎందుకు ఇవ్వట్లేదని క్వశ్చన్ చేయాలి కదా, అలా ఎందుకు క్వశ్చన్ చేయట్లేదని అడుగుతున్నా. నేను మాట్లాడేది సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదని, కానీ ఎందుకు ఇవ్వట్లేదంటే వాళ్ళ అబద్ధాలు ఎందుకు చెప్తున్నారు, ఆ అబద్ధాలని ప్రజలందరూ ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అని మాట్లాడుతున్నా. ఇప్పుడు మనం ఒక పార్టీని అభిమానిస్తే ఇంకా గుడ్డిగా వాళ్ళు అబద్ధాలు చెప్పినా ఏం చెప్పినా వాళ్ళు ఏం చెప్పినా తల ఊపటమేనా? వాళ్ళని క్వశ్చన్ చేయము మనం. ఈ సూపర్ 6 ప్రతి ఒక్కరికి ఇస్తానని హామీ ఇచ్చారు. అది ఎప్పుడు అమలు చేస్తారు? ఇప్పుడు ఎందుకు అమలు చేయట్లేదు? వాళ్ళు సంక్షేమ పథకాలు చెప్పే టైంకి ఆంధ్రప్రదేశ్ అప్పు 14 లక్షల కోట్లు అన్నారు, కానీ అంత అప్పు లేదు, 10 లక్షల కోట్లు కూడా దాటట్లేదు. ఇంకో మాట కూడా అన్నారు చంద్రబాబు నాయుడు గారు, అప్పట్లో ఏమనేవాళ్ళు, రాష్ట్రాన్ని శ్రీలంక చేసేస్తున్నారు, అప్పు తెచ్చి మరి సంక్షేమ పథకాలు ఇచ్చేస్తున్నారు ఇలాంటివి అన్నారు. మరి ఆ టైంలోనే సంక్షేమ పథకాలు ఏది ప్రచారం చేశారు, అవి ఎందుకు ఇవ్వట్లేదు? టీడీపీ వాళ్ళు కూడా జనసేన వాళ్ళు కూడా ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? ఒకసారి ఆలోచించండి అందరూ. అందరికీ నమస్కారం.